Public Talk TVకి స్వాగతం. మరిపెడ మున్సిపల్ కేంద్రంలోని సీతారాంపురంలోని 4వ వార్డు Ballem Suresh బరిలో నిలిచారు. ఈ పోటీలో నిలిచి కౌన్సిలర్ స్థానాన్ని కైవసం చేసుకునే పనుల్లో నిమగ్నమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తనను గెలిపించిన వెంటనే 4వ వార్డులోని ప్రధాన కూడలిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానన్నారు. జిల్లాలోని మరిపెడ మున్సిపాలిటీలోనే 4వ వార్డును ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని శపథం చేశారు. 4వ వార్డు పరిధిలోని సైడ్ కాలువలు, సీసీ రోడ్ల ఏర్పాటుకు కృషి చేస్తానన్నారు. అంతేకాకుండా 4 వార్డుల పరిధిలో ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. 4వ వార్డు ప్రజలకు ఏ ఆపద వచ్చినా అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా మృతి చెందిన వారి కుటుంబాలకు 516 రూపాయలు ఇస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు.
నా పేరు సురేష్ బల్లెం, సన్ ఆఫ్ ధర్మయ్య, మరిపెడ మున్సిపాలిటీ 4వ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థిగా నేను నిల్చున్నాను. ఈ సందర్భంగా 4వ వార్డు ఓటర్ మహాశయులకు అందరికీ నమస్కారం. నేను కొన్ని హామీలు ఇవ్వదలుచుకున్నాను. మొదటిగా ఈ 4వ వార్డుకు సంబంధించి ఒక మినరల్ వాటర్ ప్లాంటు ఏర్పాటు చేద్దామని, నా సొంత నిధులతో ఏర్పాటు చేద్దామని నేను నిర్ణయించుకున్నాను. మరియు ప్రధాన కూడల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేద్దామని నేను నిర్ణయించుకున్నాను. నా సొంత నిధులతో ఇవి రెండు ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను. మరియు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వివిధ సమస్యల మీద నేను గుర్తించడం జరిగింది. వాటన్నిటిని నేను త్వరగా పరిష్కరిస్తానని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. ఈ సందర్భంగా నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకు వేయండి.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, BRS party.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavilatha.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.